ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
మరోవైపు కానిస్టేబుల్ ప్రమోద్ మృతిపై డీజీపీ ఒక ప్రకటన విడుదల చేశారు. కానిస్టేబుల్ ప్రమోద్ కి పోలీస్ శాఖ తరపున నివాళులర్పించారు. శాంతి భద్రతల్ని కాపాడేందుకు నిబద్ధతతో ఉన్నామని చెప్పారు డీజీపీ. ఎలాంటి నేరస్తులైనా కఠినంగా అణిచివేస్తామని చెప్పారు. ప్రమోద్ కుటుంబానికి అండగా ఉంటామని కానిస్టేబుల్ ప్రమోద్ కుటుంబానికి కోటి రూపాయల పరిహారాన్ని ప్రకటించారు. ప్రమోద్ కుటుంబ సభ్యులకు ప్రభుత్వోద్యోగం ఇస్తామని చెప్పారు. ప్రమోద్ ఉద్యోగ విరమణ వరకు వచ్చే శాలరీ ఆయనకి అందిస్తామని చెప్పారు. అలాగే మూడు వందల గజాల ఇంటి స్థలాన్ని కూడా మంజూరు చేస్తామని చెప్పారు డీజీపీ. పోలీస్ భద్రతా సంక్షేమ నిధి నుంచి పదహారు లక్షలు, అలాగే పోలీస్ వెల్ఫేర్ నుంచి ఎనిమిది లక్షల పరిహారం ఇస్తామన్నారు. రేపు అమరవీరుల సభలో ముఖ్యమంత్రి ఈ మేరకు ప్రకటన చేస్తారని చెప్పారు డీజీపీ. విధుల్లో ప్రాణాలు కోల్పోయిన వారికి నివాళి అర్పించారు ఆయన. నిజామాబాద్ జీజీహెచ్ నుంచి మా ప్రతినిధి దివాకర్ లైవ్ లో జాయిన్ అవుతున్నారు. దివాకర్, ప్రస్తుతం అక్కడ హాస్పిటల్ దగ్గర ఎలాంటి సిచ్యువేషన్ కనిపిస్తోంది? హాస్పిటల్ లోపల బయట ఎలాంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి? ముఖ్యంగా రియాజ్ పోస్ట్ మార్టం సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
ఎస్, రియాజ్ ఎన్కౌంటర్తో నిజామాబాద్ జీజీహెచ్ ఆసుపత్రిలోనే కాదు, జిల్లా వ్యాప్తంగా ఉన్న అన్ని పోలీస్ స్టేషన్ల దగ్గర కూడా సంబరాలు జరుగుతున్నాయి. పోలీసులు టపాకాయలు కాల్చి సంబరాలు చేసుకుంటున్నారు. ఎందుకంటే ఒక విధుల్లో ఉన్నటువంటి కానిస్టేబుల్ను కత్తితో దాడి చేసిన ఆ దొంగను ఎన్కౌంటర్ చేస చేయడం పట్ల హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇది కూడా ఇక్కడ ప్రాణాలు కాపాడ కాపాడుకోవడానికి ఆత్మరక్షణలో భాగంగానే జరిగిందని చెప్తున్నారు. ఫోర్ జీరో సెవెన్లో ఉన్నటువంటి ఆ రియాజ్ అక్కడే ఉన్నటువంటి ఒక ఏఆర్ కానిస్టేబుల్ని పై దాడి చేసే ప్రయత్నం చేస్తారు. అతను అతన్ని అడ్డుకునే ప్రయత్నంలో బాగా ఘర్షణ జరిగి వారిద్దరికి తోపులు అంటే ఇక్కడ జరిగినటువంటి ఘర్షణలో భాగంగా రియాజ్ను అక్కడ ఎన్కౌంటర్ చేయాల్సి వచ్చిందని పోలీసులు చెప్తున్నారు. ఎందుకంటే ఒకవేళ రియాజ్ కనుక ఏఆర్ కానిస్టేబుల్ వద్ద ఉన్నటువంటి తుపాకీతో కాల్పులు జరిపితే అక్కడ ఉన్న విధుల్లో ఉన్నటువంటి కానిస్టేబుళ్లతో పాటు ఇక్కడ ఉన్న సాధారణ పౌరులు, రోగులకు కూడా గాయాలు పాయాలు అయ్యే అయ్యే అవకాశాలు ఉన్నాయని చెప్పి అందుకొరకే అతన్ని ఎన్కౌంటర్ చేయాల్సి వచ్చిందని చెప్పి పోలీసులు చెప్తున్నారు. అయితే ఇప్పటికీ ఇంకా ఫోర్ జీరో సెవెన్లో రియాజ్ మృతదేహం అక్కడే ఉంది. అతని పోస్ట్ మార్టం విషయంలో పోలీసులు చర్యలు తీసుకుంటున్నారు. అయితే మార్చరీలో పోస్ట్ మార్టం నిర్వహించాలా లేకుంటే ఫోరెన్సిక్ అధికారులను ఫోర్ జీరో సెవెన్కే ఇక్కడికే వైద్యులను పిలిపించి ఇక్కడ ఫోర్ జీరో సెవెన్లోనే మార్చరీ ఫోర్ జీరో సెవెన్లోనే పోస్ట్ మార్టం నిర్వ నిర్వహించాలా అనే విషయాన్పై ఇంకా స్పష్టత రాలేదు. కానీ మరి కాసేపట్లో సిపి ఈ విషయంలో అధికారికంగా ప్రకటించే అవకాశం ఉంది. ఈ ఎన్కౌంటర్తో పాటు అదే మొన్నటి నుంచి జరుగుతున్న పరిణామాలపై పోలీసు సిపి కూడా పూర్తి వివరాలు అందించే అవకాశాలకు మీడియాతో కూడా మాట్లాడే అవకాశాలు కనిపిస్తున్నాయి. మొత్తం మీద రియాజ్పై ఇప్పటికే నలభైకి పైగా కేసులు ఉన్నాయి. అతను బైకుల దొంగతనంతో పాటు చైన్ స్నాచింగ్ కేసులు కూడా ఉన్నాయి. నిన్న కూడా రెండు నిన్న కూడా ఒక సాధారణ పౌరుడిపై కత్తితో దాడి చేస్తారు. ఆయన తీవ్ర గాయాల పాలై హైదరాబాదు ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. అంటే రియాజ్ ఆయన ఒక మైండ్ సెట్ మొత్తం కూడా ఒక క్రిమినల్ మైండ్ సెట్గా ఉండిపోయింది. ఈ చిన్న చిన్న నేరాలతో పాటు దొంగతనాలే కాకుండా అతను దాడులు చేసే స్థాయికి కూడా వచ్చాడు. కానిస్టేబుల్ హతమార్చిన కానిస్టేబుల్ని హత్య చేసిన అనంతరం మళ్ళీ దాడి చేయడం, ఈ రోజు కూడా మళ్ళీ ఫోర్ జీరో సెవెన్లో కానిస్టేబుల్ ఇక్కడ ఉన్నటువంటి పోలీసు అధికారులపై దాడి చేసి పారిపోయే ప్రయత్నం చేశారు. ఈ నేపథ్యంలోనే అతన్ని ఎన్కౌంటర్ చేశారు. అయితే ఈ రియాజ్ ఎన్కౌంటర్ తర్వాత సాధారణ పౌరులే బయటకు వచ్చి సంబరాలు జరుపుకున్నారు. దీంతో పాటు పోలీసులు కూడా అక్కడ ఇక్కడ జీజీహెచ్ ఆసుపత్రిలో పాటు నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని స్టేషన్లలో దగ్గర పోలీసులు సంబరాలు జరుపుకుంటున్నారు. మరి కాసేపట్లో ఉన్నతాధికారులు మీడియాకు పూర్తి వివరాలు వెల్లడించే అవకాశం ఉంది. రెండు రోజుల పాటు జల్లెడ పట్టారు, పూర్తిగా గాలింపు చర్యలు చేపట్టారు. సారంగపూర్ ప్రాంతంలో రియాజ్ను అదుపులోకి తీసుకున్నారు. అక్కడి నుంచి నేరుగా జీజీహెచ్కి చికిత్స నిమిత్తం తరలించారు. ఫోర్ జీరో సెవెన్లో ప్రిజనరీ వార్డులోనే నిన్న నుంచి రియాజ్ ఇక్కడే ఉన్నాడు. అతనికి స్కానింగ్లు, ఎక్స్రేలు కూడా నిర్వహించారు నిన్న రాత్రి ఏడు గంటలకు. ఈరోజు ఉదయం కూడా అంటే రియాజ్ను రిమాండ్కు తరలించే ప్రక్రియ కోసం ఆ అధికారులు, పోలీసులు సిద్ధమవుతున్న నేపథ్యంలో ఈ ఘటన జరిగింది. తమ ప్రాణాలు కాపాడుకోవడానికే రియాజ్ను ఎన్కౌంటర్ చేయాల్సి వచ్చిందని పోలీసులు చెప్తున్నారు. మొత్తం మీద ఈ రియాజ్ హతం పట్ల సాధారణ పౌరులు మాత్రం హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇది ఒక కలకలంగా మారింది. పోలీసు ఉన్నతాధికారులు మరికాసేపట్లో మీడియా సమావేశం నిర్వహించే అవకాశాలు కనిపిస్తున్నాయి.
Right, thank you Diwakar.